YCP MLA Kodali Nani, MP Balashowry చేసిన వ్యాఖ్యలపై కృష్ణా జిల్లా గుడివాడ మాజీ ఎమ్మెల్యే రావి వెంకటేశ్వరరావు ఆగ్రహం వ్యక్తం చేశారు. గుడివాడలో జరిగిన అభివృద్ధిపై బహిరంగ చర్చకు సిద్ధమని రావి సవాల్ విసిరారు. చంద్రబాబు హయాంలో కోట్లాది రూపాయలతో అభివృద్ధి పనులు జరిగితే వాటిని ప్రారంభించడానికి వైసీపీ ప్రభుత్వానికి 3 ఏళ్లు సమయం పట్టిందని రావి ఎద్దేవా చేశారు. కష్టమంతా చంద్రబాబుది అయితే రంగులు వేసుకుని ఎంపీ ఎమ్మెల్యేలు సంకలు గుద్దుకుంటున్నారని ఆయన మండిపడ్డారు. లక్షలాది టిడ్కో ఇళ్లను తాము కడితే నేటికీ లబ్ధిదారులకు ఇళ్లను అప్పగించలేదని, అసమర్థ స్థితిలో వైసీపీ ప్రభుత్వం ఉందని, అమాయక ప్రజలను ఇంకెన్నాళ్లు మోసం చేస్తారని రావి ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఓవర్ హెడ్ ట్యాంక్ ఏదైతే ఒకటో వార్డు 36వ వార్డులో నాగర్పాడులో గతంలో నిర్మించిన ట్యాంక్ ఈ రోజున ఓపెనింగ్ చేయబోతున్నారు. నేను ఒకటే అడుగుతున్నా ఈ ప్రభుత్వానికి, దానికి నిధులు తీసుకొచ్చింది ఎవరు? ఆనాడు నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గుడివాడలో అమృత్ స్కీమ్ అని 24 కోట్లతో మంజూరు చేసి ట్యాంకులు పూర్తి చేసి పైప్ లైన్ కూడా ఆల్మోస్ట్ 70-80% పూర్తి చేశాం. కేవలం వీళ్ళు చేయాల్సింది కనెక్షన్స్ ఇచ్చుకుని పేద ప్రజలకి ఇంటింటికి కుళాయి ఏదైతే ఆనాడు మనం స్లోగన్ ఇచ్చామో ఏర్పాటు చేశాం. నేను ఒకటే అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డిని, ఆడమ్మ మొగుడిచ్చాడా డబ్బులన్నా 24 కోట్లు? అది తెచ్చింది చంద్రబాబు నాయుడు గారు. ఏదైతే ఆనాడు ప్రామిస్ చేశాడో గుడివాడ ప్రజలకి ఇంటింటికి ట్యాప్ కనెక్షన్ ఇస్తానని, ఎందుకంటే ఈ రోజులో ఒక కమిట్మెంట్తో పనిచేసి చేశాం ఆనాడు. అప్పుడు గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎలికపాడులో 90 ఎకరాలు సేకరించి ఫైనల్ శాశ్వతంగా గుడివాడ ప్రజలకి మంచినీరు సరఫరా చేసే విధంగా కార్యక్రమాలు చేశాం. ఎప్పుడైనా.